ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manamtv. నేను మీ చార్మి. మేడారం ముస్తాబ్ అవుతుంది. ఎస్, 2026 మేడారం జాతర కోసం అన్నీ సిద్ధమయ్యాయనే చెప్పాలి. అసలు తెలంగాణ కుంభమేళగా మేడారం జాతరని చెప్పుకొస్తూ ఉంటారు. ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన పండుగ సమ్మక్క సారలమ్మల మేడారం జాతర ఈ నెల 19న అంగరంగ వైభవంగా సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా దీన్నైతే స్టార్ట్ చేయబోతున్నారు. దాని తర్వాత జనవరి 28 నుంచి జనవరి 31 వరకు, అంటే జనవరి 28 నుంచి 31 వరకు ఈ రోజులలో ఈ మేడారం జాతర అయితే ఉండబోతుంది. ఇక అక్కడ జంపన్న వాగు దగ్గర నుంచి కంప్లీట్గా గద్దెల వరకు డబుల్ రోడ్లని కూడా నిర్మించడం జరిగింది. ఇక ఇలా చెప్పుకుంటూ పోతే గ్రనైట్ తోని అక్కడ గద్దెల్ని నిర్మిస్తూ ఉన్నారు. ఆ గద్దెల్ని ఇప్పుడు చూస్తే ఒకానొక సందర్భంలో 2000 3000 మంది దర్శించుకునే ఆ గద్దెలు అక్కడ దానికన్నా మించి జనాలు అక్కడ ఉండలేని టైం. కానీ ఇప్పుడు ఒకేసారి 10,000 మంది వచ్చే విధంగా కూడా ఉంది. 4 ప్రధాన ద్వారాలను కూడా నిర్మించడం జరిగింది. అదే కాకుండా మనకి దానికి సంబంధించి అక్కడ VIP దర్శనాలు కూడా ఇవ్వడానికి అక్కడ ప్రభుత్వం కూడా దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇక దానికి సంబంధించి వనదేవతలైనటువంటి సమ్మక్క సారలమ్మలు కొత్తగా కొత్త తీరున వాళ్ళనైతే ముస్తాబు చేస్తున్నారు. అదేవిధంగా రూపుదిద్దుకోబోతుందన్నమాట. ఆ పల్లెలో ఇది ప్రజెంట్ టెంపుల్ సిటీగా మారిపోయిందనమాట. గ్రానైట్ నిర్మాణాలు, రోడ్ల విస్తీర్ణాలు, అబ్బురపరిచే ఆ పార్కులు, అదేవిధంగా అక్కడి సీనరీలు అన్నీ కూడా ప్రజెంట్ అక్కడికి వెళ్ళే వాళ్ళందరికీ కూడా అరే ఇది మేము ఇంతకుముందు చూసిన మేడారమేనా అని ఆహా ఓహో అనే విధంగా ఉందన్నమాట. ఇక భక్తులకి సంబంధించి అక్కడ ఏదైతే వసతికి కూడా నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. కొన్ని కొన్ని టెంట్లు, అదేవిధంగా అక్కడ ప్లేస్ని కూడా చాలా మటుకు క్లీన్ చేసేసారు. అండ్ కొన్ని దగ్గరలోని కొన్ని హోటల్స్ని కూడా అక్కడ ఇప్పుడిప్పుడే స్థాపించడం కూడా జరుగుతుంది. సో అక్కడికి వెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళు ముందస్తుగా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే లక్షల సంఖ్యలో ఒకేసారిగా ఎంతో మంది రావడంతో దానివల్ల ఎన్నో ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. అక్కడ తొక్కిసలాటలు అవన్నీ జరిగినప్పటికీ కూడా ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా ఎలాంటి నష్టం అనేది వాటిల్లలేదు. కానీ ఈసారి మేడారం జాతర ఖచ్చితంగా అద్భుతంగా ఉండబోతుందని రేవంత్ రెడ్డి సర్కార్ అయితే చెప్తుందన్నమాట. ఇక 2026కి సంబంధించిన ఈ మేడారం జాతర స్పెషాలిటీ ఏంటి అంటే, ఈసారి జాతరకు వచ్చే భక్తులు మేడారంలో అడుగు పెట్టగానే దానికి సంబంధించి అక్కడ అన్నీ చూసి అరే ఇది మేడారమేనా అని అనుకునే విధంగా ఉండబోతుంది. అక్కడ ఏమేం మార్పులు చేశారు అనేది కూడా చెప్తాను ఖచ్చితంగా మీకు. జంపన్న వాగు మీదుగా గద్దెల వరకు ఏర్పాటు చేసిన రోడ్లు, మధ్య మధ్యలో ప్రత్యేక జంక్షన్లు నిర్మాణం చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఇటు తద్వాయి వైపు నుండి వచ్చే భక్తులు కూడా అడుగడుగున ఆశ్చర్యపోయే ఆదివాసీ ఆచరణ సాంప్రదాయాలకు సంబంధించి ప్రతిబింబించేలా నిర్మాణాలు కూడా చేయడం జరిగింది. ఇక ఇవన్నీ ఒకెత్తైతే గద్దెల ప్రాంగణంలో పూర్తిగా గ్రనైట్తో కొత్తగా రూపొందించడం జరిగింది. ఆ విజువల్స్ చూస్తేనే ఆ అమ్మవారిని ఇక్కడి నుంచే అలా చూస్తూ కన్నుల పండుగగా ఉందన్నమాట. అంత అద్భుతంగా ఉందనే చెప్పాలి. ఇక అదే కాకుండా 8 ప్రధాన ద్వారాలను కూడా నిర్మించడం జరిగింది. అక్కడి శిలా ఫలకాల మీద అదేవిధంగా ఏదైతే గ్రనైట్తోని నిర్మించబడ్డ పిల్లర్స్ ఉన్నాయో వాటన్నిటి మీద ఆదివాసీ సాంప్రదాయాలు, ఆదివాసీకి సంబంధించిన కొన్ని కొన్ని కథలు, సమ్మక్క సారలమ్మలకి సంబంధించిన కథని, జంపన్న వాగుకి సంబంధించిన కథని, అసలు వాళ్ళకి సంబంధించిన చరిత్రని మొత్తం కూడా, గిరిజన చరిత్రను అంతా కూడా కండ్ల కట్టే విధంగా ఆ పిల్లర్స్ పైన ఉండడంతో ఎవరెవరైతే ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూస్తారో ఖచ్చితంగా అబ్బురపోయే విధంగానే ఉందనేది చెప్పాలి. అయితే సుమారు 2000 మంది కార్మికులు ప్రజెంట్ అయితే రోజు శ్రమిస్తూ ఉన్నారు. ఎందుకంటే 28 నుంచి స్టార్ట్ చేయాలి, ఇంకా కొన్ని కొన్ని పనులు అయితే మిగిలిపోయి ఉన్నాయి అని చెప్పేసి తెలుస్తుంది. కానీ 2000కి సంబంధించి కార్మికులు ఒకేసారి శ్రమిస్తూ ఉండడంతో ఖచ్చితంగా అది తొందరలోనే కంప్లీట్ అయిపోతుంది. ఇంకొక విషయం ఏంటి అంటే అక్కడ జేసీబీస్ అవన్నిటితోని కూడా తొందర తొందరగా పనులు చేయించడానికి కూడా చూస్తూ ఉన్నారు. ఇక గద్దెల ప్రాంగణంలో ఇప్పటికే పూర్తిగా ఆధునికరంగా వరుస క్రమంలో సమ్మక్క సారలమ్మల పగడిదరాజు, గోవిందరాజు గద్దెలు నిర్మాణం పూర్తిగా గ్రనైట్తోనే చేస్తున్నారు. ఇక మన సమ్మక్క సారలమ్మరి పగిడిద్దరాజు, గోవిందరాజుకి సంబంధించి ఏవైతే గద్దెలు ఉంటాయో వాటికి సంబంధించి నిజం చెప్పాలంటే ఏ విగ్రహమో ఉండదు, ఏదో పెద్దగా పూజలు కూడా ఉండవు. కానీ అమ్మవారు 2 సంవత్సరాలకి ఒకసారి నేనున్నాను మీకోసం అంటూ ముందుకొస్తారు. ఇక అమ్మవారిని ఒక్కసారి దర్శించుకుంటే చాలు, ఇక జీవితంలో ఎలాంటి కష్టం ఉన్నా పోతుంది అని ఎంతో మంది నమ్ముతూ ఉంటారు. ఆఖరికి ఎన్నో హాస్పిటల్స్ వెళ్ళినా తీరని లోటు, తీరని కష్టం అమ్మని ఒక్కసారి చూసి, అమ్మ నీ దగ్గరికి వచ్చాను, నాకు ఈ కష్టం ఉండకూడదు అని చేయి జాచి అడిగితే అమ్మ ఎప్పటికైనా మీ వెంటే ఉంటుందనే నమ్మకం చాలా మందికి ఉంటుంది. ఇక గిరిజన సాంప్రదాయం ప్రకారంగా గిరిజనుల ఇంటి నుంచి దాన్ని స్టార్ట్ చేసి దాని తర్వాత అక్కడ ఏవైతే చిన్న చిన్న కార్యక్రమాలు ఉంటాయో వాటన్నిటికీ సంబంధించి కూడా ఆల్రెడీ అక్కడ స్టార్ట్ అయిపోవడం జరిగింది. ఇక గద్దెల ప్రాంగణంలో సుమారు 4000 టన్నుల గ్రనైట్ని యూజ్ చేస్తారు. మరి గ్రనైట్ అంతా ఎక్కడి నుంచి తీసుకొచ్చారంటే ఈ గ్రనైట్ని ఆదివాసీ ఆచరణ సాంప్రదాయాలు నాకు అందులో దానిపైన కరెక్ట్గా చెక్కడానికి కూడా వస్తుందని చెప్పేసి దీన్ని రాయలసీమ నుంచి తీసుకురావడం జరిగింది. అయితే ఇప్పటికే గద్దెల ప్రాంగణంలో నిర్మాణాలు పూర్తయిపోయి ఈ నెల 19వ తేదీ కల్లా కంప్లీట్గా అయిపోతాయి. ఎందుకంటే ఆ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి చేతుల మీదుగా జాతర ప్రారంభం చేస్తారు. సో ఎవరెవరైతే దీనికి సంబంధించి అక్కడ జంపన్న వాగు దగ్గర స్నానం చేసిన తర్వాత అమ్మవారి గద్దెల దగ్గరికి వెళ్తూ బెల్లాన్ని బంగారంగా పెడుతూ, అదే కాకుండా ఒకానొక ఇప్పటికీ కూడా అక్కడ చికెన్ని అదే మన కోళ్ళని బలిస్తూ ఉంటారు. ఆ కోళ్ళకి సంబంధించి కూడా అక్కడ 500, 600కు పైగా కూడా చెప్తూ ఉంటారన్నమాట రేట్స్. అమ్మవారికి సంబంధించి బలిస్తే ఖచ్చితంగా దానికి సంబంధించి మంచి జరుగుతుంది అనే ఉద్దేశం చాలా మందిలో ఉంటుంది. ఈసారి సమ్మక్క సారలమ్మల జాతర ఇంకో లెవెల్లో ఉండబోతుంది. అసలు ప్రతి ఒక్కరూ ఈసారి జాతరని గుర్తు పెట్టుకునేలాగా ఉంటుంది అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం చెప్పుకొస్తుంది. సో ఎవరెవరైతే వెళ్ళాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా జాగ్రత్తలు వహించవలసిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే అటువైపు ప్రత్యేక బస్సులని అన్నిటినీ కూడా ఏర్పాటు చేసినప్పటికీ ముందస్తుగానే ప్రతి ఒక్కటి కూడా ప్లాన్ చేసుకోండి, ఎక్కడా కూడా హడావిడి చేసుకోకుండా ఉండండి. సో ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.